Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. రోజ్గార్ మేళాలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్యోగాలు పొందిన 1,00,000 మందికి పైగా అభ్యర్థులకు నియామక పత్రాలను ఈరోజు దృశ్య మాధ్యమ విధానంలో అందజేస్తారు. మహిళా సాధికారత దిశగా వైఎస్సార్ ఆసరా వంటి పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోందని ఆంధ్రప్రదేశ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ పేర్కొన్నారు. తెలంగాణ శాసనసభ సమావేశాల్లో భాగంగా 2024-25 ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఉభయ సభల్లో ఈరోజు చర్చ జరగనుంది. కేంద్ర సాయుధ పోలీసు దళాల్లో కానిస్టేబుల్ నియామకాల కోసం తెలుగు సహా 13 ప్రాంతీయ భాషల్లో తొలిసారి పరీక్షలు నిర్వహిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏటా డీఎస్సీ ప్రకటించి ఖాళీలు భర్తీ చేస్తామని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలిపారు. వార్తల వివరాలు. రోజ్గార్ మేళాలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్యోగాలు పొందిన 1,00,000 మందికి పైగా అభ్యర్థులకు నియామక పత్రాలను ఈరోజు దృశ్య మాధ్యమ విధానంలో అందజేస్తారు. దేశవ్యాప్తంగా 47 ప్రాంతాల్లో ఈ కార్యక్రమం జరగనుంది. ఢిల్లీలో కర్మయోగి భవన్ మొదటి దశ నిర్మాణ పనులకు ప్రధాని ఈ సందర్భంగా శంకుస్థాపన చేస్తారు. మహిళా సాధికారత దిశగా వైఎస్సార్ ఆసరా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోందని ఆంధ్రప్రదేశ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో నిర్వహించిన వైఎస్సార్ ఆసరా నాలుగో విడత కార్యక్రమాన్ని ఆమె నిన్న ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా స్వయం సహాయక సంఘాల సభ్యులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ పథకం పొదుపు సంఘాల సభ్యులకు బాసటగా నిలుస్తోందని అన్నారు. తెలంగాణ శాసనసభ సమావేశాల్లో భాగంగా 2024-25 ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఉభయ సభల్లో ఈరోజు చర్చ జరగనుంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దీనికి సమాధానం ఇవ్వనున్నారు. ఉదయం సంతాప తీర్మానాల అనంతరం శాసనసభలో పొగాకు ఉత్పత్తి, సరఫరా నియంత్రణ, ప్రకటనల నిషేధ చట్ట సవరణకు సంబంధించిన బిల్లులను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రవేశపెడతారు. 2023-24 అనుబంధ అంచనా వ్యయాలపై భట్టి విక్రమార్క తీర్మానం ప్రవేశపెడతారు. ఆ తర్వాత 2024-25 ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై చర్చ జరుగుతుంది. దీనికి ఆయన సమాధానమిస్తారు. భారతీయ విలువలపై ఆధారపడిన విద్యా వ్యవస్థ ప్రస్తుతం మనకు అవసరమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభిప్రాయపడ్డారు. ఆర్య సమాజ్ వ్యవస్థాపకులు స్వామి దయానంద సరస్వతి 200వ జయంతి సందర్భంగా గుజరాత్లోని మోర్బీ జిల్లాలో ఆయన స్వస్థలమైన టంకారాలో నిర్వహించిన వేడుకల్లో నిన్న ప్రధాని దృశ్య మాధ్యమం ద్వారా ప్రసంగించారు. భారతీయ విలువల బోధనకు కేంద్రంగా ఆర్య సమాజ్ పాఠశాలలు నిలుస్తున్నాయని కొనియాడారు. బానిసత్వం, మూఢనమ్మకాలపై ప్రజలను చైతన్యవంతులను చేసిన దయానంద సరస్వతి వాటి వల్ల శాస్త్రీయ ఆలోచనలు ఎలా బలహీనపడుతున్నాయో తెలియజెప్పి ప్రజలకు అవగాహన కల్పించారని ప్రధాని గుర్తు చేశారు.
సంగీతం, నాటకాలు తదితర కళలను మరింత ప్రోత్సహించేందుకు కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలోని సంగీత నాటక అకాడమీ ప్రాంతీయ కేంద్రం హైదరాబాద్లో ఏర్పాటు కానుంది. ఆజాదీ కా అమృత్ మహోత్సవాల్లో భాగంగా గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు శతజయంతోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కేంద్రంలో భారతీయ కళామండపం ఆడిటోరియాన్ని నిర్మించాలని ఆ శాఖ నిర్ణయించింది. ఈరోజు సాయంత్రం హైదరాబాద్ శిల్పకళా వేదికలో కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖల మంత్రి కిషన్ రెడ్డి దీనికి శంకుస్థాపన చేయనున్నారు. ముఖ్య అతిథిగా పూర్వ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు హాజరు కానున్నారు. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల నుంచి పద్మవిభూషణ్, పద్మశ్రీ అవార్డులు పొందిన వారిని కేంద్ర ప్రభుత్వం సన్మానించనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర సాయుధ పోలీస్ దళాలు సిఏపీఎఫ్లో కానిస్టేబుల్ నియామకాల కోసం తెలుగుతో సహా 13 ప్రాంతీయ భాషల్లో తొలిసారి పరీక్షలు నిర్వహిస్తున్నారు. హిందీ, ఇంగ్లీష్లకు ఇవి అదనంగా ఉన్నాయి. ఈ నెల 10వ తేదీన ప్రారంభమైన పరీక్షలు మార్చి 7 వరకు కొనసాగనున్నాయి. దేశంలో 128 నగరాల్లో 48 లక్షల మంది అభ్యర్థులు ఈ పరీక్షలకు హాజరవుతున్నారు. పరీక్షలను ఎక్కువ మందికి అందుబాటులోకి తెచ్చి ప్రాంతీయ భాషల్ని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఈ నిర్ణయం తీసుకుంది. తెలంగాణలోని ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలోని వనదేవతల దర్శనానికి భక్తులు నిన్న భారీ సంఖ్యలో తరలివచ్చారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ల నుంచి అధిక సంఖ్యలో వచ్చారు. వనదేవతలు సమ్మక్క సారలమ్మలను దర్శించుకునేందుకు గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈ నెల 23న మేడారం రానున్నారని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. మేడారంలో ఏర్పాట్లను అధికారులతో కలిసి ఆమె నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహాజాతరకు ఈసారి ముందస్తుగా భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారని, ఇప్పటికే తాగునీరు, మరుగుదొడ్ల నిర్మాణం, విద్యుత్తు, పుణ్యస్నానాల ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉండడంతో సర్వీసులు పెంచామని మంత్రి వివరించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏటా డీఎస్సీ ప్రకటించి ఖాళీలు భర్తీ చేస్తామని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలిపారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో నిన్న జరిగిన శంఖారావం సభలో ఆయన మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వమే విశాఖ స్టీల్ ప్లాంట్ను కొనుగోలు చేసి సంస్థను కాపాడేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తొలి రోజు ఇచ్చాపురం, పలాస, టెక్కలి నియోజకవర్గాల్లో లోకేష్ పర్యటించారు. భారతీయ జనతా పార్టీకి అంత్యోదయ అనే మూల సిద్ధాంతం అందించిన మహానుభావులు దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి సందర్భంగా Vijayawada రాష్ట్ర కార్యాలయంలో నిన్న ఆమె ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ దీన్ దయాళ్ ఉపాధ్యాయ సిద్ధాంతాలను నేటికీ భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తోందని అన్నారు. రాష్ట్రంలో పొత్తులపై ఆమె మాట్లాడుతూ సమయాన్ని బట్టి తమ నాయకత్వం నిర్ణయం తీసుకుంటుందని అన్నారు. పల్లెకు పోదాం కార్యక్రమం ద్వారా పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం అడుగులు వేస్తున్నామని పురంధేశ్వరి స్పష్టం చేశారు.
తెలంగాణలోని వికారాబాద్ జిల్లా కొడంగల్లో వైద్య కళాశాల, నర్సింగ్, ఫిజియోథెరపీ, పారామెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కొడంగల్లో ప్రస్తుతం ఉన్న 50 పడకల సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని 220 పడకల ఆసుపత్రిగా మార్చనున్నారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న మెడికల్ కాలేజీతో తెలంగాణలో ప్రభుత్వ వైద్య కళాశాలల సంఖ్య 35కు చేరుకోనుంది. కొడంగల్ ప్రభుత్వ వైద్య కళాశాలలో 50 ఎంబీబీఎస్ సీట్లతో పాటు 60 బీఎస్సీ నర్సింగు, 50 ఫిజియోథెరపీ, 30 పారామెడికల్ సీట్లు అందుబాటులోకి రానున్నాయి. పర్యావరణ పరిరక్షణ దిశగా భూమిని పరిరక్షించే బాధ్యత అందరిపైనా ఉందని కేంద్ర ప్రధాన సమాచార కమిషనర్ హీరాలాల్ సామరియా అన్నారు. కేంద్ర విద్యుత్ శాఖ పరిధిలోని బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఆధ్వర్యంలో చేపడుతున్న మిషన్ లైఫ్ కార్యక్రమం ప్రధాన లక్ష్యాల్ని ప్రతి ఒక్కరికి చేరువ చేయాలన్న సంకల్పంతో మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం, టీఎస్ రెడ్కో సంయుక్తంగా నిన్న హైదరాబాద్లో నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్టు సామరియా ప్రకటించారు. మిషన్ లైఫ్కు సంబంధించిన లక్ష్యాన్ని ప్రతిబింబించే పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సామరియా మాట్లాడుతూ వాతావరణంలో జరుగుతున్న పెను మార్పుల నుంచి భవిష్యత్ తరాలకు పర్యావరణ హిత ప్రపంచాన్ని అందించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. Vijayawada గుణదల మేరీమాత శతాబ్ది మహోత్సవాలు నిన్న ఘనంగా ముగిశాయి. 3 రోజుల పాటు సాగిన వేడుకలకు రాష్ట్రం నలుమూలల నుంచి లక్షలాది మంది క్రైస్తవులు తరలివచ్చారు. బిషప్ గ్రాసీ హైస్కూల్ మైదానంలో నిన్న ఏర్పాటు చేసిన ముగింపు కార్యక్రమానికి ఇండియా, నేపాల్ పోప్ వాటికన్ రాయబారి లియోపోల్దో జిరెల్లి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముగింపు శతాబ్ది మహోత్సవాల సమష్టి దివ్య పూజాబలిని సమర్పించారు. గుణదల మాత శతవార్షికోత్సవ స్మారక డేవిని ఆవిష్కరించారు. దక్షిణాఫ్రికాలోని బెనోనీలో నిన్న జరిగిన అండర్-19 ప్రపంచకప్ క్రికెట్ టోర్నీ ఫైనల్లో భారత్ 79 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 7 వికెట్ల నష్టానికి 253 పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో భారత క్రీడాకారులు 43.5 ఓవర్లలో 174 పరుగులకే ఆలౌట్ అయ్యారు. వరంగల్, పోచంపల్లి, గద్వాలలో టెక్స్టైల్ పార్కులు అసంపూర్తిగా ఉన్నాయని వాటిని త్వరలో ప్రారంభించేందుకు కృషి చేస్తామని తెలంగాణ వ్యవసాయ, చేనేత, జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వర్ అన్నారు. ఆయన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ చేనేత నిపుణులు, అనుభవజ్ఞులు, సంఘం ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసి చేనేత అభివృద్ధికి కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రోజ్గార్ మేళాలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్యోగాలు పొందిన 1,00,000 మందికి పైగా అభ్యర్థులకు నియామక పత్రాలను ఈరోజు దృశ్య మాధ్యమ విధానంలో అందజేస్తారు. మహిళా సాధికారత దిశగా వైఎస్సార్ ఆసరా వంటి పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోందని ఆంధ్రప్రదేశ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ పేర్కొన్నారు. తెలంగాణ శాసనసభ సమావేశాల్లో భాగంగా 2024-25 ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఉభయ సభల్లో ఈరోజు చర్చ జరగనుంది.
కేంద్ర సాయుధ పోలీసు దళాల్లో కానిస్టేబుల్ నియామకాల కోసం తెలుగుతో సహా 13 ప్రాంతీయ భాషల్లో తొలిసారి పరీక్షలు నిర్వహిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏటా డీఎస్సీ ప్రకటించి ఖాళీలు భర్తీ చేస్తామని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.